శిశువును burping చేయడం దీన్ని ఎలా చేయాలి మరియు ఎందుకు? మీ శిశువు ఆహారం లేదా పాలు తాగే సమయంలో అదనపు గాలిని వదిలించుకోవడానికి తల్లిదండ్రులు ఉపయోగించే సాధారణ అభ్యాసం burping. శిశువు ఆహారం మింగినప్పుడు గాలి బుడగలు కడుపులో చిక్కుకుపోతాయి, వారికి అసౌకర్యం కలిగిస్తాయి. శిశువును burping చేయడానికి నిర్దిష్ట దినచర్య ఏమీ లేదు. కొందరికి ఫీడింగ్ సమయంలో ఇది అవసరం మరియు కొందరికి తర్వాత అవసరం కావచ్చు. burping చేస్తున్నప్పుడు శిశువు వీపుపై మెల్లగా తట్టండి మరియు రుద్దండి మరియు వారికి సౌకర్యంగా ఉండేలా కూర్చోబేటి ప్రయత్నించండి. శిశువును నిటారుగా ఉంచి, మీ భుజంపై తల ఉంచి, శిశువు వీపుపై సున్నితంగా తట్టండి. మీ శిశువును మీ ఒడిలో కూర్చోబెట్టి, వారి గడ్డం మరియు ఛాతీకి మద్దతు ఇవ్వడం ద్వారా వారి వీపును సున్నితంగా తట్టండి లేదా రుద్దండి. మీ శిశువును మీ ఒడిలో బోర్లించి వారి వీపును సున్నితంగా తట్టండి లేదా రుద్దండి.